సిక్కోలులో ఆ నియోజకవర్గం బీసీలకు అడ్డా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పొత్తులో భాగంగా అనూహ్యంగా బీజేపీకి కేటాయించారు. అక్కడి బీసీ ఆశావాహుల్ని కాదని వన్ పర్సెంట్ ఓటు బ్యాంక్ కూడా లేని వర్గానికి టికెట్ ఇచ్చారు. క్యాష్ చూసుకోకండి, మీ సేవ కోసమే వచ్చా, మీ ఇంటి మనిషిగా ఉంటానన్న ఆ నాయకుడి మాటల్ని నమ్మి నియోజకవర్గ ప్రజలు ఓట్లేశారు. శ్రీకాకుళం జిల్లాలోనే తొలిసారిగా కమలం పార్టీ ఎమ్మెల్యే నుంచి అసెంబ్లీని గెలిపించారు. అయితే గెలిచాక ఒట్టు తీసి గట్టు పెట్టాడా నాయకుడు? పొలిటీషియన్లా కాకుండా ఫక్త్ బిజినెస్ మ్యాన్ లా మారిపోయారట ఫస్ట్ టైం ఎమ్మెల్యే.
అనుకోకుండా కొన్ని అద్భుతాలు జరిగిపోతూ ఉంటాయి. సిక్కోలు గడ్డపై బీజేపీ ఎమ్మెల్యేల గెలుపు కూడా అలాంటిదే. శ్రీకాకుళం జిల్లా Etcherla నియోజకవర్గం అంటే ఠక్కున గుర్తుకు వచ్చేది సీనియర్ నేత కళా వెంకట్రావు, మొన్నటి ఎన్నికల్లో విజయనగరం ఎంపీగా గెలిచిన కలిశెట్టి అప్పలనాయుడు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో Etcherla టీడీపీ టికెట్ కోసం ఇద్దరూ పోటీ పడ్డారు. అయితే రాజకీయ సమీకరణాలతో ఆ ఇద్దరికీ టికెట్ నిరాకరించింది టీడీపీ అధిష్టానం. పొత్తులో భాగంగా అనూహ్యంగా బీజేపీకి Etcherla నియోజకవర్గాన్ని కేటాయించింది. ఎన్ ఈశ్వర్రావును అభ్యర్థిగా ప్రకటించింది బీజేపీ హైకమాండ్. దీంతో బీసీలు, మైనార్టీ సంఖ్యలో ఉన్న నియోజకవర్గంలో అగ్రకులానికి చెందిన వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు అంటూ కొందరు ధర్నాలు, నిరసనలు చేపట్టారు. బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు ఈ విషయంలో ఒక్కటయ్యారు. కార్యకర్తలను సముదాయించిన అధిష్టానం అభ్యర్థి కులం చూడొద్దని, మీకు మంచి చేస్తాడా లేదా అన్నదాన్నే చూడాలని బుజ్జగించింది. అప్పలనాయుడును విజయనగరం ఎంపీ అభ్యర్థిగా, కళా వెంకట్రావును చీపురుపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంతో తమ్ముళ్లు శాంతించారు. కూటమి ప్రభంజనంలో అప్పలనాయుడు ఎంపీగా సంచలన విజయం సాధించారు. జిల్లా మారాల్సి వచ్చిన చీపురుపల్లిలో పోటీ చేసిన బొత్స సత్యనారాయణని ఓడించారు. కూటమి ప్రభుత్వం తిరుగులేని మెజారిటీతో అధికారంలోకొచ్చింది. దీంతో తమ కష్టాలు తీరుతాయనుకున్న కార్యకర్తల ఆశలు అడియాసలయ్యాయని ఆవేదనతో ఉన్నారు Etcherla ప్రజలు, కూటమి పక్షాల కార్యకర్తలు. Etcherla నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచాక సామాన్యులకు అందుబాటులో లేకుండా పోయారట ఈశ్వర్రావు. ఎవరైనా ఏదైనా సమస్యతో ఎమ్మెల్యే దగ్గరికి వెళితే సొంత లాభాన్ని చూసుకుంటున్నారే తప్ప స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఏ పదవీ లేనప్పుడే ఈశ్వర్రావు కొన్ని సేవా కార్యక్రమాలు చేసేవారని, ఎమ్మెల్యే అయ్యాక తమ కష్టాలు తీరుతాయని నమ్మారంటున్నారు Etcherla ప్రజలు. కానీ ఎమ్మెల్యేగా గెలిచాక ఎమ్మెల్యే పక్కా బిజినెస్ మ్యాన్లా వ్యవహరిస్తున్నారని కూటమి పార్టీల నేతలు అసహనంతో రగిలిపోతున్నారట.
దశాబ్దాలుగా పైడి భీమవరం ఇండస్ట్రీ ఏరియాలో స్థానికులకే ఉద్యోగాలివ్వాలనే డిమాండ్ ఉంది. ఈ వాదనపై ఎన్నికల ముందు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే ఇప్పుడు ఆ మాటే ఎత్తడం లేదంటున్నారు. ప్రభుత్వ నిబంధనలు పాటించని పరిశ్రమలపై ఉక్కుపాదం మోపుతానని గతంలో చెప్పిన ఎమ్మెల్యే ఇప్పుడు ప్రజా ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న పరిశ్రమలపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి నేతలు ఎవరు వెళ్లినా లెక్క చేయడం లేదని Etcherla తమ్ముళ్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గంలో కమలం పార్టీ గుర్తు కూడా తెలియకున్నా మంచి మెజారిటీతో గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన తెలుగుదేశం కార్యకర్తలను విస్మరించడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశానికి Etcherla నియోజకవర్గంలో ఇన్ఛార్జీ కూడా లేకపోవడం బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వర్రావు స్కెచ్లో భాగమేనని భావిస్తున్నారు ఇక్కడి తెలుగు తమ్ముళ్లు. కూటమి స్నేహబంధం కలకాలం కొనసాగాలని కోరుకుంటోంది అగ్రనాయకత్వం. కానీ Etcherla లాంటి నియోజకవర్గాల్లో కనీస మర్యాద కూడా లేకుండా పోతోందనేది పార్టీ శ్రేణుల మాట. మరి టీడీపీ అధినాయకత్వం మిత్రపక్ష ఎమ్మెల్యేకు ఏ విధంగా నచ్చజెబుతుంది, ప్రజా సమస్యలపై దృష్టి సారించేలా ఎలాంటి సూచనలు చేస్తుందో చూడాలి. పది కాలాలు గుర్తుండేలా ఎమ్మెల్యేగా చొరవ చూపిస్తారా, లేదంటే వన్ టైం ఎమ్మెల్యేగానే వ్యవహరించి తన స్వార్థం చూసుకుంటారా అన్నదే ప్రశ్న.